హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను లాస్ట్ వీడియోలో ఒక ఆవు గురించి చెప్పాను కదండి. ఇదిగో ఇక్కడ చూడండి. మేము లాస్ట్ టైం దసరా హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు ఫైవ్ థర్టీ ఆ టైంలో ఆవు వచ్చిందండి. అప్పుడు అమ్మ మమ్మల్ని లేపారు. లేపినప్పుడు ఈ వీడియో షూట్ చేశాను. మామూలుగా ఓల్డ్ హౌస్ ఉన్నప్పుడైతే ఈ ఆవు వాళ్ళ అమ్మ పెద్ద ఆవు వచ్చేదండి. దాని తర్వాత దానికి పుట్టిన ఈ ఆవు ఈ ఆవు కూడా రావడం అలవాటైందండి. ది ఈ ఆవుకి కూడా ఇంకొక పాప ఉందండి. కాకపోతే ఆ చిన్న దూడ కొంచెం అల్లరిదండి. మనం దగ్గరికి వెళ్ళామనుకోండి కుమ్మడానికి వచ్చేది. అంటే మేము కొత్త కాబట్టి అలా వచ్చేదండి. కానీ మా అమ్మను మాత్రం ఏమీ అనేది కాదు. ఏమన్నా పెడితే తినేసి మళ్ళీ వెళ్ళమంటే వెళ్ళిపోయావండి, లేదంటే కొంతసేపు అక్కడే ఉండేటివి. యాక్చువల్గా గృహప్రవేశం రోజు కూడా ఈ ఆవు ప్రెగ్నెంట్గా ఉండిందండి. ఇది నేరుగా ఇంట్లోకి వెళ్ళి అక్కడ తినేసి పంచ పంచితం పోసి వెళ్ళిందంటండి. అయితే అప్పుడు అమ్మ వాళ్ళు చాలా టెన్షన్ పడ్డారంట. ఎందుకంటే ఎంట్రన్స్ అంటే వాకిలి చాలా చిన్నదిగా ఉందండి. దానివల్ల ఏమవుతుంది ఏమైందంటే అది కొంచెం ఇరుక్కుపోతుందేమో అని భయపడ్డారంట. కానీ అది మెల్లగా లోపలికి వచ్చి తినేసి మళ్ళీ మెల్లగా వెళ్ళిపోయిందంట. తర్వాత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇప్పుడైతే గృహప్రవేశం చేయించాలంటే ఆవును తోలు తోలించాలంటే డబ్బులు ఇస్తే కానీ ఎవరు తోలరండి. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు. అదో అమ్మ, చిన్నబాబు ఆవు గురించి అడుగుతూ ఉంటే అమ్మ చెప్తూ ఉంది. ఇదండి ఈ అబ్బాయి పెద్ద బాబు. వాళ్ళందరూ వాళ్ళిద్దరూ వాళ్ళ అమ్మమ్మతో మాట్లాడుతూ ఉన్నారు ఆవు గురించి. స్టోరీ స్టోరీలుగా చెప్తా ఉంది అమ్మ. చూడండి, ఇంకా వెళ్ళమ్మా అనింది అమ్మ. వెనుదిరిగి వెళ్ వెళ్తుందండి. మామూలుగా బయట నుంచే పిలుస్తాయండి. అమ్మ ఏదన్నా పనిలో ఉండి వెళ్ళకుండా ఉంటే అప్పుడు లోపలికి వచ్చేస్తాయి. యాక్చువల్గా ఇల్లు బయట రోడ్ నుండి రెండు అడుగుల హైట్లో ఉంటుందండి. ఆ స్లోప్లో ఎక్కాలన్నా కూడా కొంచెం ఇదిగా భయంగా ఉంటుంది. కానీ ఆవులు మాత్రం మెల్లగా ఎక్కేసి లోపలికి వస్తాయండి. మామూలుగా అమ్మ ఇంట్లో ఉండేదేదో పెడుతూ ఉండేదండి. తర్వాత ఆవులు వస్తూ ఉండే కొద్దీ ఇంకా అరటి పండ్లు, బెల్లము ఇవన్నీ తెచ్చిపెట్టుకొని వాటికి పెడుతూ ఉండేదండి. ఈ మూడు ఆవులే కాదండి, అంటే పెద్ద ఆవు, ఇక్కడ ఉండే ఆవు, దాని కూతురు, మళ్ళీ దాని మనుమరాలు ఇంకొక చిన్న ఆవు. ఈ మూడు కాకుండా వీటిని చూసి మళ్ళీ ఇంకా కొన్ని ఆవులు కూడా ఒక్కొక్కసారి నాలుగు ఆవులు ఐదు ఆవులు కూడా వచ్చేస్తాయంటండి. అమ్మకు నాన్నకు నాకు కూడా యానిమల్స్ అంటే చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు మేము ఎక్కువ డాగ్స్ని వాటిని పెంచుకునే వాళ్ళము. ఇలాంటి స్వీట్ మెమరీస్ చాలా ఉన్నాయండి. వాటి గురించి కూడా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్లో చెప్తానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe my channel అండి.